Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to R S V Competitive Exams Adda YouTube channel. Friends, మనం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న A P P S C group two roster points case అనేది వెలువడింది. సో ఎవరైతే రోస్టర్ పాయింట్స్లో మిస్టేక్స్ ఉన్నాయని చెప్పి కేసు వేశారో వాళ్ళకి వ్యతిరేకంగా తీర్పు రావడం అయితే జరిగింది. సో అన్నీ ఈ కేసులకు సంబంధించిన అన్నిని ఆనరబుల్ జడ్జి గారు డిస్మిస్ చేయడం అయితే జరిగింది. సో మొత్తానికి ఈ కేసు నిలబడలేదు. సో రోస్టర్ పాయింట్స్లో మిస్టేక్స్ ఉన్నాయని చెప్పి చాలామంది ట్రై చేశారు, కానీ సో ఇది నిలబడలేదు. సో మనకి ఇంకా రిజల్ట్స్ వచ్చే అవకాశం అయితే త్వరలోనే ఉంది. ఎవరైతే వన్ is to టూలో సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వన్ is to వన్లోకి వెళ్ళిపోతారు. సో రిజల్ట్స్ కూడా త్వరలోనే అనౌన్స్ చేయడం అయితే అవకాశం అయితే ఉందండి. ఓకే, సో ఇదేంటి A P P S C group two roster points కేసుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. Thank you, thanks for watching this video. Have a good day.